Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే మీకు నేను బెండకాయ బడితం ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్లో మనము లేతగా ఉన్న బెండకాయలు ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసి అందులో వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ మనము చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మిరపకాయలు వేసుకోవాలన్నమాట. గ్రీన్ మిర్చి వేసుకొని దాన్ని కొంచెం సేపు వేయించాలి. వేయించిన తర్వాత దాన్ని మనము ఈ బెండకాయ బడితం ఏంటంటే రోట్లో దంచుకోవాలన్నమాట. మామూలుగా మిక్సీలో వేయకుండా రోట్లో దంచుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా వేగిన మిరపకాయలు ఉన్నాయి కదా, దాంట్లోనే మనం కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత కూడా దాన్ని కొంచెం వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత ఈ ఇది మొత్తం ఉంటుంది కదా, ఈ మిరపకాయలు, ఈ జీలకర్ర, ఇదంతా తీసుకొని మనము రోట్లో వేసుకోవాలన్నమాట. రోట్లో వేసుకున్న తర్వాత దీంట్లో దీన్ని మనము రోట్లోనే దంచేసుకోవాలి. మనకి ఆపోజిట్ సైడ్ బెండకాయలు మనకి బాయిల్ అవుతూ ఉంటాయి. ఇంకా మనం వీటినైతే అవి బాయిల్ అయ్యేలోపు మిగిలిన ప్రాసెస్ మనం చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనము కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత రాక్ సాల్ట్ వేసుకోవాలి. రాక్ సాల్ట్ వేసుకున్న తర్వాత దీన్ని మనము దంచేసుకోవాలి. దీంట్లోనే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి. కొంచెము ఒక టెన్ పీసెస్ అలా చిన్న చిన్న కట్ చేసుకొని దీన్ని వేసుకున్న తర్వాత దీన్ని దంచేసుకోవాలి. దంచేసుకున్న తర్వాత మనము దీంట్లోనే కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపించాను కదా, అంత బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం కూడా వేసేసుకొని దీన్ని కూడా దంచేసుకోవాలన్నమాట. దీన్ని దంచేసుకున్న తర్వాత దాంట్లోనే ఒక మీడియం సైజు ఉల్లి ఆనియన్ ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న పీసెస్గా తీసుకొని దాన్ని కూడా దంచేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మనకి బెండకాయలు అనేవి బాయిల్ అయిపోయాయి. వాటిని మనము స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత వాటిని కొంచెం చల్లార్చాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు మనము మనము దంచుకోవద్దనమాట. దాన్ని కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత ఇలా మనకి కొంచెం గట్టిగా అవుతాయి కదా, అప్పుడు మనము అవి కూడా మనం రోట్లో వేసుకోవాలి. రోట్లో వేసుకొని వాటిని కూడా దంచేసుకోవాలన్నమాట. మంచిగా దంచేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా మనం పోపు పెట్టేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ బెండకాయ బడితం అయితే మనకి రెడీ. చిన్నపిల్లలు కూడా ఎంతో చాలా ఇష్టపడి తింటారు. ఎందుకంటే ఇది అంత స్పైసీ ఉండదు కదా, కమ్మగా ఉంటుంది. పాలు కూడా మనకి చూసి వేసుకోవాలి. మళ్ళీ తర్వాత పాలు పడితే అనిపిస్తే అప్పుడు మళ్ళీ మనం పాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, పసుపు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మనము పోపు పెట్టేసుకొని ఆ పోపు మనము ఇప్పుడు ఇంతకుముందు మనము దంచేసుకున్నాం కదా, ఆ మిక్స్చర్లో ఆ మిక్స్చర్ అనేది మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని ఈ పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎమ్మి ఎమ్మి బెండకాయ బడితం అయితే రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే పక్కా ట్రై చేయండి. నాకు తెలిసి ఎవ్వరికీ తెలియదు ఈ రెసిపీ. సో పక్కా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Comment చేయడం కూడా మర్చిపోకండి.